హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ పై ఉన్నామండి. మేము కొంచెం అందం కోసం, మంచి గాలి కోసం పెంచే కొన్ని బోన్సాయ్ ప్లాంట్స్ అండి ఇవి. ఇవి రీపాట్ చేస్తున్నాం ఈ రోజు, అలాగే కటింగ్ పెడుతున్నాం. ఇప్పుడు మనకి అన్ని కూడా చిగుర్లు ఎక్కువ వచ్చేస్తాయండి ఈ కాలంలో. ముందు కటింగ్ పెట్టుకుంటే చక్కగా మనకి ఫిబ్రవరికి మంచి చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఈ బోన్సాయ్ లుక్ కూడా మంచిగా కనిపిస్తదండి మనకి. ముందు ఇప్పుడు 2 ఇయర్స్ అయిపోయిందండి రీపాట్ చేసి. ఒకసారి రీపాట్ చేసి ప్రూనింగ్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వేప చెట్టు అండి, దీనికి ఒక 3-4 ఇయర్స్ ఉంటాయి. ఇది ఏంటంటే టెర్రస్ పై ఉంటే దీని నుంచి వచ్చే గాలి మంచిది, అలాగే మొక్కలకి కూడా ఏమైనా ఫంగస్ ఉన్నా ఈ వేప ఆకులు యూజ్ చేయడానికి కూడా పనికొస్తుందని ఇది ఒక బోన్సాయ్ ప్లాంట్ లాగా మేము పెంచుకుంటున్నాం అండి. ఒక 50 రూపీస్ టబ్ లో పెట్టి దీనికైతే 4 ఇయర్స్ అండి. ఇప్పుడు దీన్ని ప్రూనింగ్ చేద్దాం చూడండి. ప్రూనింగ్ చేసేయండి మొత్తం. మళ్ళీ చిగుర్లు వచ్చేసి ఫుల్ గా ఎంత చక్కగా వచ్చేస్తుంది అంటే అంత చక్కగా వచ్చేస్తుందండి మనకి కొత్త కొమ్మలతో కూడాను. ఈ ఆకు కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు, మనం కంపోస్ట్ లో వేసుకోవచ్చు, అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్ గా కూడా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు అండి. సాయిల్ లో పెస్ట్ ఉన్నా లేకపోతే ఆకుల మీద పెస్ట్ ఉన్నా మనం ఈ వేపాకునైతే ఎప్పుడు వాడుతూనే ఉంటాం కదా. చూడండి, డీప్ ప్రూనింగ్ అయితే చేసేసాను మొత్తం ఇవన్నీ. మళ్ళీ మీకు చిగుళ్ళు వచ్చాక కూడా చూపిస్తానండి. రీపోర్ట్ చేసేస్తున్నామండి దీన్ని. ఒక 2 ఇయర్స్ అయితే అయిందండి దీన్ని మట్టి మార్చి.
ఈ సంవత్సరం కూడా మనం రీపోర్ట్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత రీపోర్ట్ చేసుకుంటే మనకి మంచి గ్రోతింగ్, తర్వాత ఈ బోన్సాయ్ అనేది కరెక్ట్గా మనకు కనిపిస్తుందండి. ఇలా లావు అవుతుంటది, మొదలు అయి పూర్తిగా పెరిగి గూబురుగా వస్తుంటది. ఈ బోన్సాయిగా బాగా పెరుగుతుంది, ఎదుగుదల ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ప్రతి సంవత్సరం దీన్ని ప్రూనింగ్, దీన్ని ఇవ్వాల్సిన కంపోస్ట్ కూడా దీనికి ఇస్తుండే, ఎరువులు కొట్టి ఇస్తుండాలండి. ఇస్తున్నప్పుడే మనకి కరెక్ట్గా ఇది ఎదుగుదల కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం తీసేసి రీపోర్టింగ్ చేసుకోవాలి.
మొత్తం వేలు పట్టేసాయండి. అంటే దీన్ని మనం వెదగనవ్వకుండా ఈ 50 రూపీస్ టప్లో మాత్రమే పెడుతున్నాం కదా, అందుకని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొన్ని రోజులు అయితే అయిపోయిందండి. ఇది మొత్తం చూడండి ఎన్ని రూట్స్ పట్టేసిందో. ఇప్పుడు ఎన్ని రూట్స్ ఉంటే మళ్ళీ ఇది యాక్టివ్ గా మొక్క అయితే కనిపించదండి. మనం కొన్ని రోజులకి తీసి మళ్ళీ దీని రూట్స్ అన్ని చూడండి. అసలు యాక్చువల్లీ మొక్కలు భూమి పైన వేసుకొని ఫ్రీగా పెరగనివ్వాలండి. ఈ బోన్సాయ్ అనేది కొంచెం బాధగానే అనిపిస్తది. బట్ ఏంటంటే గార్డెన్ లో, టెర్రస్ గార్డెన్ లో లుక్ ఉంటది, అలాగే మనకి మంచి గాలి ఇక్కడ కూర్చునేటప్పుడు అవన్నీ ఉంటాయనే ఫీల్ తోనే వీటిని పెడుతున్నామండి. కింద కూడా ఇలాంటి మొక్కలు మాకు పెద్దవి కూడా ఉన్నాయండి. అందువల్ల దీన్ని బోన్సాయ్ అయితే మేము చేయాలనుకుంటున్నాము.
ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి అయితే దీన్ని అలాగే రెడీ చేస్తున్నామండి.
దీనికి ఈ పెద్ద పెద్ద వేర్లు ఉన్నాయి కదండి, మెయిన్ వేర్ అయితే మేము ముందే కట్ చేస్తాం. ఎందుకంటే ఈ మెయిన్ వేర్ కట్ చేయడం వల్ల గ్రోతింగ్ హైట్ అనేది పెరగదండి. అందుకోసమనే ఎక్కువ హైట్ పెరగకూడదనే మేము గ్రోతింగ్ అవ్వకూడదనే మేము మెయిన్ వేర్ అయితే కట్ చేసామండి. ఇప్పుడు ఈ వేర్లు పిల్ల వేర్లు కూడా బాగా ముదిరిపోయి బాగా స్ప్రెడ్ అయ్యాయి కనుక ఇవి కూడా మనం కట్ చేసుకుంటే మళ్ళీ మనకి చిగుర్లు వచ్చి మళ్ళీ కరెక్ట్గా మనకి కొమ్మలు గట్ట వచ్చి బాగా వస్తాయి.
ఈ ఫీకస్ బోన్సాయ్ అండి. ఇదైతే బోన్సాయిగా పెంచుకుంటే దీని లుక్ వేరండి. ఇది ఎక్కువ చూస్తూనే ఉంటాం మనం. చూడండి, దీని వేళ్ళన్నీ ఇలా చుట్టుకునే వస్తాయండి. అంటే మనకి మర్రి చెట్టు ఊడలు ఉంటాయి చూడండి, అలా ఒక్కొక్కటి చుట్టుకునే వస్తాయి.
ఆ విధంగా ఈ విధంగా చుట్టుకొని వస్తాయండి. మనం ఈ విధంగా మనం ఏ విధంగా మనం దీనికి షేప్ ఇవ్వాలనుకుంటే ఆ షేప్ ఏ విధంగా ఇవ్వచ్చునండి. మనం ముందు నుంచి ఆ షేప్ మన ఏ విధంగా అనుకుంటే ఆ అనుగుణంగా ఇవి తిరుగుతుంటే మనం ఆ విధంగా ఇస్తే చాలా అందంగా కూడా ఇస్తాయండి.
ఇదేంటండి ఒక 8 ఇయర్స్ అయింది కదా ఇది తెచ్చి, 8 ఇయర్స్ నుంచి మా గార్డెన్ లో ఉంది ఇది.
ఇదైతే ఒక 8 ఇయర్స్ అయితే అయిందండి. ఇప్పుడు దీన్ని కూడా వేర్లు కూడా కట్ చేసుకుంది. దీనికి కూడా మెయిన్ వేర్ అయితే కట్ చేస్తామండి. చూడండి, ఇక మెయిన్ వేర్ అయితే కట్ చేసాం. ఈ పిల్ల వేర్ల సహాయంతో ఇది ఈ విధంగా బతుకుతుంది. తర్వాత ఈ బోన్సాయిగా మారడానికి కారణం ఏంటంటే తల్లి వేరు కట్ చేయడం వల్ల బోన్సాయిగా మారుతుంది. ఇది కూడా మెయిన్ అయితే మనం ఎదుగుదల ఆపేస్తున్నాం, అది కూడా చాలా తప్పే. కాకపోతే మన అందం కోసం ఈ టెర్రస్ గార్డెన్ లో మనం ఈ విధంగా అందం కోసం పెట్టుకోవటం కోసం ఈ విధంగా తయారు చేస్తున్నామండి. అలా మనకైతే ఒక 10 మొక్కలు, 10-15 మొక్కలు అయితే ఉన్నాయండి బోన్సాయి ఇది. ఇప్పుడు దీని పిల్లవేర్లు కూడా కొంత కట్ చేసి మళ్ళీ రీపోటింగ్ చేద్దామండి. మీద వచ్చిన కొమ్మలను కూడా మనం ఈ విధంగా కట్ చేసుకుంటే మళ్ళీ అవి కొత్త కొమ్మలు వచ్చి చిగుర్లు వచ్చి బాగా మళ్ళీ కాండం అనేది లావు అవుతుంది.
కొత్త కొమ్మలు చిగుర్లు వస్తాయండి.
అందుకోసం అని ఈ చిగురు ఎప్పుడే కట్ చేసామో కింద కాండం అనేది లావు అవటానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ కొమ్మలు కూడా మీద చిగుర్లు కట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా ప్రూనింగ్ చేసుకుంటున్నాం.
ఈ బాన్సాయి ప్లాంట్స్ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ ఈజీయేనండి. కాకపోతే ప్రూనింగ్ ఉండాలి, దీనికి అప్పుడప్పుడు మనం రీపాట్ కూడా చేస్తూ ఉండాలండి. అప్పుడే అది మనకి కరెక్ట్ సైజ్ అయితే కొన్ని ఇయర్స్ కి అయితే అవుతుంది. చాలా ఇయర్స్ కూడా దీన్ని దాయొచ్చండి.
చూడండి,
చూడండి, 8 ఇయర్స్ నుంచి మేము దీన్ని ఇలా చేసాము. అది యాక్చువల్లీ ఇది చిన్న పౌచ్ లో కొన్ని మొక్క అండి. దీన్ని అయితే మేము ఇలా 50 రూపీస్ టబ్లో వేసి దాని లుక్ అయితే ఇప్పటి వరకు అలా తీసుకొచ్చామండి. చూద్దాం ఇంకా ఇయర్స్ పెరిగే కొలది దాని లుక్ ఎలా మారుతుందో. మినీ నందివర్ధనం అండి. చాలా చిన్న చిన్న పువ్వులు వచ్చి ఇది చాలా బుషీగా వచ్చి చాలా అందంగా కనిపిస్తుంది అండి. దీన్ని కూడా మేము ఒక 5 ఇయర్స్ నుంచి అండి, ఇది ఒక 5 ఇయర్స్ నుంచి అయితే ఈ టబ్లోనే పెట్టి మేము దీన్ని ఇయర్ ఇయర్ రీపాట్ చేసుకుంటూ కాపాడుతున్నాం.
5 దీన్ని కూడా రీపాట్ చేసుకుందామండి. మొత్తం మట్టి, పాత మట్టి అంతా తీసి మళ్ళీ కొత్త మట్టి మొత్తం ఎరువులు అవన్నీ వేసి మట్టి మిక్స్ చేసిన సాయిల్తో మళ్ళీ దీన్ని రీపాట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా మళ్ళీ పువ్వులు చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ పువ్వులు అన్నీ ఫుల్గా వస్తాయండి. చిన్న చిన్న పువ్వులతో బాగా వస్తాయి ఇక్కడ. అందుకని దీంట్లో టబ్బులు వేసుకున్నామండి. దీన్ని కూడా బోన్సాయి చేసాం.
మనం ఎటువంటి పాట్స్ అయినా రీపాట్ చేసుకోవాలంటే ఇది కరెక్ట్ టైం అండి. ఎందుకంటే సమ్మర్ రాకముందు ఈ ఫిబ్రవరి ఎలా ఉంటదంటే కొత్త మొక్కలు విత్తనాలు నాటుకోవటానికి అనువుగా ఉంటది.
చూడండి అంతా
అలాగే ఏవైనా మొక్కలు రీపాట్ చేసుకుంటే త్వరగా అయితే చిగుర్లు వచ్చేస్తాయండి మనకి. అందువల్ల ఏంటంటే ఇది కరెక్ట్ టైం అన్నమాట. సమ్మర్ రాకముందు మనం ఇవన్నీ రీపాట్ చేసుకుంటే చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకే ప్రతిదీ కూడా మేము కంపోస్ట్ అది ఇచ్చేసి కొన్ని ఏవైనా రీపాట్ చేయాలి అనుకుంటే అవన్నీ చేస్తున్నామండి. అందులో భాగంగానే మీకు ఈ బోన్సాయి ప్లాంట్స్ ఉంటే మంచిదేనండి. అంటే నేలపై పెంచితేనే మొక్క ఎంత ఎదగాలో అంత ఎదగాలి యాక్చువల్లీ. కాకపోతే దీనికి గాలి మంచిది, అలాగే కొంచెం గార్డెన్ కి లుక్ కోసం అని కొన్ని ఒక 10-12 వరకు అయితే మా దగ్గర బోన్సాయి ప్లాంట్స్ కూడా ఉన్నాయండి.
చూడండి, దీని వేర్లు చూడండి ఇంతవరకు మొత్తం ఒకే టబ్బులో.
చూడండి, ఇన్ని వేర్లు వచ్చేస్తే దీనికి పువ్వు అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకే ఇయర్లీ వన్స్ అయితే కంపల్సరీ మనం దీనికి రీపాట్ అయితే చేయాలండి.
మళ్ళీ అదేవిధంగా వేర్లు మళ్ళీ వ్యాపించినప్పుడు దీనికి చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ పువ్వులు అనేవి అదేవిధంగా మళ్ళీ వస్తాయండి. అందుకే ప్రతి సంవత్సరం ఒకసారి అయితే దీనికి రీపోర్ట్ చేసుకోవాలి. వేర్లు కట్ చేసి మళ్ళీ కొత్త మట్టితో మళ్ళీ ఎరువులు వేసుకొని మళ్ళీ వేసుకుంటే కరెక్ట్గా మనకి పెరుగుదల బోన్సాయిలా పెరుగుతుంది.
ఈ రావి చెట్టు అండి, ఆల్రెడీ ఆకంతా పడిపోయింది. చిగుళ్ళు రావటానికి కూడా ఇది రెడీగా ఉందండి. చిగుళ్ళు వచ్చాక మీకు చూపిస్తాము. ఇది కూడా ఎన్ని ఇయర్స్ అయిందండి?
ఇది 4 ఇయర్స్
ఇది ఒక 4 ఇయర్స్ అయిందండి. అంటే దీన్ని మేము కొనలేదండి. కాలువ పక్కని లేకపోతే పాత బిల్డింగ్స్ కి అలా అవుతూ బిల్డింగ్ మీద మొక్కలు వస్తూ ఉంటాయి కదండి.
బిల్డింగ్
అలాగా ఒకరింటికి వెళ్తే వాళ్ళ గోడ కానుకొని వచ్చిందండి మొక్క. సరే దీన్ని మనం ఏదో ఒకటి చేద్దామని ఇంటికి పట్టుకొచ్చాం.
బోన్సాయిగా పెంచదామనే దీంతో తీసుకొచ్చి వేసామండి. ఇలా బోన్సాయి చేసుకోవడం అనేది నాకు కొంచెం ఇష్టమే. చాలా ఇవన్నీ ఒక్కొక్కటి ఇలాగ చేసుకుంటున్నాం. ఒకటి అయితే చిన్న చెట్టు కూడా తెచ్చామండి, అది బతకలేదు. దాన్ని కూడా బోన్సాయి చేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ అది బతకలేదు.
ఈ రావి చెట్టు గాలి కూడా చాలా మంచిది కదండి. పూర్వం అయితే మనకి ఊర్లో కంపల్సరీ ఒక రావి చెట్టు ఊరు మధ్యలో వేసి దాని చుట్టూ రచ్చబండ కట్టేవారు. ఇప్పుడు అలాంటి అరుగులు కూడా మిస్ అయ్యాయి. అక్కడ అందరూ పిల్లలు ఆడుకోవడం, పెద్దలు ముచ్చట్లు పెట్టుకోవడం అనేవి ఉండేవి. ఈ మొబైల్స్ రావడంతో అవన్నీ కొంచెం కరువు అయ్యాయనే చెప్పాలి. అందుకే మేము ఈ రావి చెట్టు కూడా మేడపై ఉంటే బెటర్ గా ఉంటుందని టెర్రస్ లో ఇదొకటి బోన్సాయి చేసుకుంటున్నామండి చాలా ఇష్టంతో.
చూడండి ఎంత మొత్తం వేలు కట్టేసా చూడండి ఇదంతా.
చూడండి మొత్తం వేలు పట్టేసాయి. యాక్చువల్లీ కొంచెం లేట్ అయ్యాము ఈసారి.
ఏదైనా అదే భూమిలో పెంచితే దీని వేలు ఎంతవరకు వెళ్ళిపోతే ఏ పాటికి తెలియదండి. 3-4 సంవత్సరాలు అయితే దాన్ని మనం లాగడం కూడా కష్టమే. ఏదంటే మనం దాన్ని ఇరికించి ఒక టబ్బులో పెట్టేసి దాన్ని బతికించి ఈ విధంగా చేస్తున్నాం. దానికి ఇబ్బంది అయినా మన అందరం కోసం దానికి ఇబ్బంది పెడుతున్నాం మనం.
ఇదిగోండి దీన్ని
తప్పదు మరి, ఏదో మనం
ఈ టబ్లోనే కనుక మొత్తం చూడండి, పాపం వెళ్ళడానికి వేరు లేక దీంట్లోనే అలాగే ఎన్ని రూట్స్ అయితే అది ఫామ్ చేసుకుందో మొత్తం ఈ రూట్ అంతా మళ్ళీ కట్ చేసి మనం చక్కగా పెట్టుకుంటే మళ్ళీ 1 ఇయర్ వరకు చాలా చక్కగా ఎప్పుడు చిగుర్లు వస్తూ హ్యాపీగా కొత్త కొత్త కొమ్మలు వేస్తూ మళ్ళీ చక్కగా ఇది స్టెమ్ కూడా గట్టి పడుతుందండి. అలా ఇది ఒక 5 ఇయర్స్ నుంచి అయితే దీన్ని కాపాడుతున్నాం. దీని గాలి కూడా చాలా మంచిదండి, అందుకోసమే మెయిన్ ప్రతి మొక్కని మేము బోన్సాయ్ చేయట్లేదు.
రావి, వేప ఇవన్నీ చాలా మంచి.
ఏది
ఇది ఎక్కడ ఇప్పుడు కనుమరుగై దీనికి అసలు దీని గురించి మనం ఎక్కడ చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి మొక్కడానికి వెళ్ళిపోతాం. కాకపోతే మన తోటలో మన గార్డెన్లో పెంచుకుంటే చాలా మంచిదని చెప్పేసి. 2 ఇయర్స్ అయిపోయిందండి రీపోర్ట్ చేసుకొని. ఈ వేలు కూడా ఈ కాండం ఎలాగుందో వేలు కూడా అంత లావు అయిపోయి కిందని చూడండి ఎంత గట్టిగా అయిపోయింది.
స్ట్రాంగ్ అయిపోయింది.
చాలా వరకు అయితే ఇది భూమిలో అయితే చాలా వరకు అయితే కింద వరకు వెళ్ళిపోతాం. డబ్బులో కనుక మీద మీద తిరుగుతూ తిరుగుతూ ఇంత లావు అయిపోయి చూడండి. వీటిని కూడా కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగురులతో రావడానికి అయితే అవకాశం ఉందండి. ఈ రావి చెట్టు చాలా స్ట్రాంగ్ అండి. అసలు వేర్లు కూడా కట్ చేయలేనంత ఇదే ఉంటుంది, గట్టిగా ఉంటుందండి రావి చెట్టు. వీటిని కూడా కట్ చేసుకుందాం.
పాపం కిందేస్తే ఈ 5 ఇయర్స్ లో ఇది చాలా పెద్ద వృక్షం అయిపోతుంది. కానీ మనం చిన్న మొక్కలాగే బోన్సాయ్ చేసుకుంటున్నాం. అందుకే పాపం రూట్స్ అన్ని టబ్బు ఎంత వరకు ఉందో అంతవరకు రూట్స్ చూడండి ఎలా పాపం చేసుకుందో. అది కొంచెం బాధే, కాకపోతే ఆ గాలి మంచిది. మనం ఇప్పుడు ఊర్లో ఉండట్లేదు, సిటీస్ లో ఉంటున్నాం. ఇప్పుడు ఈ మొక్క రావి చెట్టు చూడాలంటే ఏ గుళ్ళోనో శివాలయంలోనో దీపం పెట్టుకోవడానికి ఒక్కొక్క మొక్క ఈ మధ్య అయితే వేస్తున్నారండి. అప్పుడైతే మనం చూడగలుగుతున్నాము. అది పిల్లలకి కూడా చూపించడానికి బాగుంటది అనే ఉద్దేశంతోనే మేము గాలి కూడా మంచిది అని టెర్రస్ పై బోన్సాయ్ చేసి అయితే పెడుతున్నామండి. ఇలాగా మంచిగా కొంచెం మనకి యూస్ఫుల్ అయ్యే మొక్కల్ని మేము బోన్సాయ్ చేసి పెడుతున్నామండి. ఇది బోధివృక్షం అండి. అంటే బుద్ధుడు దీని కిందే
ధ్యానం చేశారు కదా, ఆ వృక్షం ఇది.
యాక్చువల్లీ మీకు ఆకులతోనే చూపించుదును. ఈలోగా ఆకులు పడిపోయండి, మొత్తం చిగుళ్ళు కూడా వచ్చేస్తున్నాయి దీనికి. మీకు ఇది అన్ని చిగుళ్ళు తొడిగాక కూడా నేను చూపిస్తాను. ఇది కూడా ఏంటంటే మన గార్డెన్ లో ఉండే కొంచెం ఉదయాన్నే వచ్చి ఇప్పుడు లేకపోతే ప్రశాంతంగా కూర్చుందాం అనేటప్పుడు దీని కింద అయితే చిన్న బుద్ధుడి విగ్రహం పెడుతున్నాం అండి.
ధ్యానం చేసినప్పుడు.
ఇది మా పిన్ని గారు ఇచ్చారు. యాక్చువల్లీ ఇది కటింగ్ ద్వారా కూడా పెట్టొచ్చటండి. నేనైతే కట్ చేసి కొత్త మొక్కలు అయితే పెట్టలేదు, కానీ ఈ మొక్క అయితే మా పిన్ని ఇచ్చారండి. నేను ఆ పిన్ని అయితే కట్ చేసి ఇచ్చారు. దీన్ని అప్పటి నుంచి నేను బాన్సాయిగా చేసుకున్నాను. ఇది నాకు ఆవిడిచ్చి ఒక 3 ఇయర్స్ అయిందండి.
ఒక 3 ఇయర్స్ అయింది అనుకుంటాను దీన్ని పెంచుతున్నానండి అప్పటి నుంచి దీన్ని. ఇవన్నీ ఏంటంటే మనకి ఆక్సిజన్ ప్యూరిఫై చేయడానికి మంచిగా ఉంటాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వృక్షాలండి ఇవి. ఆ వృక్షాలని మేము టెర్రస్ పైన ఈ టబ్ లో వేసి కొంచెం బాన్సాయి లాగా చేస్తున్నాం. లుక్ కూడా బాగుంటది చూడటానికి. అలాగే వీటి ద్వారా వచ్చే గాలి కూడా మంచిదండి.
చూడండి బోధి వృక్షం, దీనికైతే విపరీతంగా అయితే వేర్లు అయితే దీనికి కూడా మదర్ వేర్ అనేది కట్ చేసుకున్నాం అండి. దాని కటింగ్ తర్వాత ఈ పిల్ల వేరు అనేది ఈ విధంగా మదర్ వేర్ ఏ విధంగా ఉండదు ఆ విధంగా గట్టిగా అంటే బలంగా ఇవి కూడా వచ్చేస్తుంటాయి. వీటిని ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటేనే మనకి మళ్ళీ ఈ బోన్సాయి అనేది తయారవుతుంది. యాక్చువల్లీ మదర్ వేర్ కట్ చేయడం వల్ల బోన్సాయి అయితే మరి ఎదుగుదల ఉండదు, మళ్ళీ చెట్టు అనేది ఎదుగుదల ఉండదు. దాని ద్వారా ఈ ఏళ్ళు కూడా బలంగా వ్యాపిస్తాయి. వాటిని కూడా ప్రతి సంవత్సరం మనం ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఈ గ్రోతింగ్ ఆకులు అన్ని కొమ్మలన్నీ బాగా చిగురించి మళ్ళీ ఇది లావు అవటానికి అయితే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా దీన్ని కూడా కట్ చేసుకుని రీపోర్ట్ చేసుకున్నాం.
చూడండి, మొత్తం సాయిల్ మిక్సింగ్ అయితే ఆల్రెడీ మేము చేసుకునేది ఉంది కదండి. అదే ఈ పాత సాయిల్లో మళ్ళీ వేసి కొంచెం కంపోస్ట్ వేసి మేము మొత్తం మిక్స్ చేస్తున్నామండి.
అందులో పశువుల ఎరువు, వేపిండి, తర్వాత సూడోమోనాస్ ఇవన్నీ వేసుకుంటూ మనం మిక్స్ చేస్తాం. ఆల్రెడీ మిక్స్ చేసిన ఈ సాయిల్నే మళ్ళీ మనం రీపోర్ట్ చేయడానికి అయితే యూజ్ చేస్తున్నామండి. ముందుగా బోధి వృక్షాన్ని
కొంచెం సాయిల్ వేయండి.
సాయిల్ వేసుకొని
కొబ్బరి చిప్పలు అయితే పెట్టుకున్నానండి, ఎందుకంటే డ్రైనేజ్.
ప్రతిదానికి కొబ్బరి చెప్ప అనేది పెట్టుకోవాలండి. కొబ్బరి చెప్ప పెట్టకపోతే ఏంటంటే దాంట్లో తడి ఎలా ఉండిపోయి రూట్ కుళ్ళిపోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. అందుకే ఎంతవరకు హోల్ ఉంటే అంతవరకు రిపోర్ట్ చేసినప్పుడు కొబ్బరి చెప్ప కానీ ఏమైనా పెట్టుకుని వాటర్ పోవటానికి అయితే డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఉండాలండి. అందుకోసం కొబ్బరి చెప్పను అయితే యూజ్ చేసుకుని మేము పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా సాయిల్ మిక్స్ చేసిన సాయిల్ని పెట్టేసి ఈ విధంగా రిపోర్ట్ చేసుకున్నామండి. వన్ బై వన్ ఇలా విధంగా రిపోర్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది కూడా మట్టి వేసుకొని ఒక లెవెల్ వేసుకొని దాని మీద మనం ప్లాంట్ పెట్టుకుంటే దాని చుట్టూ మళ్ళీ సాయిల్ ఈ విధంగా వేసుకోవచ్చు.
దీనికి వేళ్ళే చూడండి ఎంత అందంగా అలా చుట్టుకొని వస్తున్నాయి. ఈ బోన్సాయిలో ఇది ఒక మంచి వెరైటీ అండి. ప్రతి ఒక్కరూ ఈజీగా కూడా పెంచుకోవచ్చు. ఆక్సిజన్ ప్యూరిఫికేషన్ కూడా ఎక్కువ ఉంటుందండి ఈ లీవ్స్ కి. అందువల్ల ఇది ఇంట్లో ఇండోర్ కూడా పెంచుకోవచ్చు అండి. ఇండోర్ are outdoor రెండు కూడా పెంచుకోవచ్చు అనమాట దీంట్లో.
ఇలా అయితే హైట్ లో పెట్టేసుకుంటున్నాం అండి టెర్రస్ పైన. యాక్చువల్లీ ఇవి ముందు సెల్లార్ లో ఉండేవి, అంటే ఇండోర్ అవుట్డోర్ రెండు కూడా పెంచుకోవచ్చండి. అప్పుడప్పుడు సన్ రైజ్ ఇచ్చేస్తూ అలా ఆ తర్వాత ఒక వన్ సైడ్ ఎండ వచ్చినప్పుడు ఉంచుకున్నా సరిపోతుందండి.
ఏం చేద్దాం చూడండి గార్డెన్లో ఇవి
గార్డెన్ పని చేసుకుంటున్నా మాకు అలుపు రావట్లేదు. మెయిన్ కారణం ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాం మేము, మాది టెర్రస్ గార్డెన్ థర్డ్ ఫ్లోర్ లో ఉందండి. యాక్చువల్లీ ముందు వద్దనుకున్నాము టెర్రస్ పై గార్డెన్, ఎందుకంటే మాకు తోట ఉంది, అంటే చిన్నగా ఒక 20 సెంట్లలో చిన్న తోటలా చేసుకుంటున్నాం కదండి. సో దాన్నే తోట తోట అనేస్తున్నాము, అదేం ఎకరాలు కాదు, ఒక 20 సెంట్లలో చిన్నగా చేస్తున్నామండి. అలాగే కింద సెల్లార్లో గార్డెన్ ఉంది. అలాగే మాది కార్నర్ ఇల్లు వల్ల పక్క రోడ్డు పైన కూడా ఒక 5 ఫీట్లు తీసుకొని అక్కడ కూడా గార్డెన్ ఉందండి. ఆ థర్డ్ ఫ్లోర్ కదా, ముందు వద్దనుకున్నాము, కానీ మా వారు రిటైర్ అయ్యాక ఇంకా అలా మేడపైకి కొన్ని మొక్కలతో స్టార్ట్ చేసామండి, ఆకుకూరలతోని. అలా 1 ఇయర్ లో అయితే ఇన్ని మొక్కలు అయిపోయాయండి. టెర్రస్ అయితే మాది కొత్తగా వచ్చింది ఈ గార్డెన్. థర్డ్ ఫ్లోర్ అండి ఇది. ఈ థర్డ్ ఫ్లోర్ లో గార్డెన్ ఇలా వేసాము చూడండి. గాలి అసలు మేము పని చేసుకుంటే అసలు చెమట కూడా రావట్లేదు. కొంచెం ఫిబ్రవరి కదా, ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈలోగా మేము రీపాట్లు కూడా అందుకే స్టార్ట్ చేస్తాం. తర్వాత ఉంటదండి బాబు మాకు కూడా ఇక్కడ ఫుల్ గా విజయనగరం అసలే ఎండలు ఫుల్ ఉంటాయి.
థర్డ్ ఫ్లోర్ అయినా టెర్రస్ గార్డెన్ చేయాలంటే కొద్దిగా కష్టమేనండి. కిందకి మీదకి తర్వాత ఈ సాయిల్ తీసి షిఫ్ట్ చేయటం, ఇవన్నీ ఈ బకెట్లు షిఫ్ట్ చేయటం అనేది చాలా కొద్దిగా కష్టమే. అయినా కష్టాన్ని ఇష్టంగా చేసుకుని మార్చుకొని మేమైతే గార్డెన్ చేస్తున్నామండి ఇక్కడ టెర్రస్ గార్డెన్ చేస్తున్నాం.
అందుకే యాక్చువల్లీ సిమెంట్ మళ్ళు ఎందుకు కట్టించలేదు అంటే అందుకే కట్టించలేదండి. అంటే కాస్త ఓపుకున్నంత సేపు చేద్దాము, ఆ తర్వాత విడిచిపెట్టేద్దాంలే అన్నట్టు టెర్రస్ అయితే మళ్ళీ అలా ఫుల్ చేస్తామండి. థర్డ్ ఫ్లోర్ కదండి, కొంచెం ఇబ్బంది, బట్ ఇష్టం ఉంది కనుక ప్రజెంట్ చేసుకుంటున్నామండి.
ఒక్కసారి మొక్కలకు ఇంట్రెస్ట్ పెరిగిపోయిన కొద్ది తర్వాత విడిచిపెట్టేద్దాం అనేది అది చాలా కష్టం అండి. ఎందుకంటే ఆ అనుబంధం అటువంటిది మొక్కలతో పాటు. మొక్క అయినా ఏది జీవి పెంచినా మనం ఒకసారి ఇంట్లో విడిచిపెట్టి బయటకు వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఏంటి అనేది మనకి అలా మనసులో కొట్టుకుంటూ ఉంటుంది. అలాగే ఈ మొక్కలను కూడా అలా పెంచుకుంటే సేమ్ అండి. మొక్కలకి ఎక్కడైనా బయటకు వెళ్ళామంటే నీరు పోయలేదు, ఎలా ఉన్నా ఏంటి అనేది అలా అనిపించేస్తూ ఉంటది. అది ఒకసారి వేసిన తర్వాత దాంతో అటాచ్మెంట్ అయిన తర్వాత వదలడం అనేది చాలా కష్టమనండి. ఆ ప్రశాంతత, అవన్నీ చాలా పీస్ఫుల్ మైండ్గా ఉంటుందండి మొక్కల్లోకి వచ్చేసరికి. అందుకోసం వీటికి అటాచ్ అయిపోతుంటారు. ఎవరైనా మొక్కలు పెంచి ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ చేస్తే చాలండి, ఇంకా వదిలే ప్రసక్తే ఉండదు.
మా వారి ఫ్రెండ్స్ అప్పటికే అంటూనే ఉంటారు, ఏంట్రా బాబు ఊర్లో గార్డెన్, ఇంట్లో గార్డెన్, ఇంత గార్డెన్ ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నావు, ఏంటి నీ ఓపిక అంటే, సరే ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది కదా, ఎన్ని రోజులు సాగుతుందో లేదో ఇది, అలా చేద్దాం ఓపికన్నంతసేపు అనుకుంటున్నాం మేమైతే. కానీ అందరూ మాకు అదే అడుగుతారు, ఊర్లో గార్డెనే ఇక్కడ గార్డెనే. ఊరు వెళ్తాం అండి, ఊర్లో కాసేపే మేము ఏ పని మీద వెళ్తాం, ముందు ఆ పని అయిపోయిన వెంటనే డ్రెస్ చేంజింగ్, తోటలోకి పరిగెట్టడం, ఇలాగే అయిపోతుందండి. కాకపోతే ఆ మొక్కలతో ఉన్న సంబంధం, మనకి గార్డెనింగ్ చేయాలనే ఆ ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, ప్రతి ఒక్కటి మనం అనుకునేటట్టు మనం సెట్ చేసుకోవచ్చు. ఓపిక అంటారా, ఆటోమేటిక్ గా అదే వచ్చేస్తుంది. ఇంకా
ఎనర్జీ వస్తుంటది మొక్కల్లోకి వస్తే ఎనర్జీ వచ్చేస్తుంది.
ఇవన్నీ ఈ హైట్ లో అయితే ఇలా పెట్టాం. మొత్తం బాన్సాయి మీకు ఎడన్యూ ముందుగా చూపించాను కదా, అటు ఎడన్యూ ఉన్నాయండి. ఇటైతే ఈ బోన్సాయ్ ప్లాంట్స్ ఇలా పెట్టేశాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ సత్య గార్డెన్.
జై హింద్.